Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అనంతపురం కానీ కలికిరి ఈ రెండు మార్కెట్లో చూసుకుంటే స్వల్పంగా టాప్ రేట్లు అయితే పెరగడం జరిగింది. అంటే అతి భారీగా కాదు, ఒక ఏదో ఒక ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు మాత్రమే పెరిగాయి. కానీ మంచి క్వాలిటీలు ఉంటే మాత్రమే ఒక మంచి ధరలు అయితే వెళ్తున్నాయి. ఈ అన్క్వాలిటీలు, ఈ మిక్సింగ్ కాయలకి ఇవి అయితే ఏం పోవట్లేదు. ఇంకా ఇంకా ఎక్కువ మచ్చ ఉండే కాయలు అయితే నో సేల్ అయితే పడుతున్నాయి. కొంచెం బాగుండే కాయలు మంచి క్వాలిటీలు ఉంటే ధరలు అయితే బాగానే పలుకుతున్నాయి. చూద్దాం ఎట్లా పలుకుతున్నాయో మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి తక్షణ నందక భూవనం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురం మార్కెట్లో యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు అనంతపురం మూడు వందల యాభై రూపాయలు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక కలికిరి మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two thirty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు సూపర్ టాప్ ఉంది. Two sixty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.